ఒకప్పుడు ఒక జెన్ గురువు తన శిష్యుడితో కలిసి జీవించేవాడు. కొంతకాలం తర్వాత మరో శిష్యుడు ఆశ్రమంలో చేరాడు. ఆ కొత్త శిష్యుడు చాలా త్వరగా అన్ని విషయాలు నేర్చుకున్నాడు. మొదటి శిష్యుడు దీన్ని గమనించి తన గురువు తనను పట్టించుకోవడం లేదనిపించింది. ఒకరోజు మొదటి శిష్యుడు తన గురువుని దగ్గరకు వెళ్లి అన్నాడు, గురువుగారు, నేను ఈ కొత్త శిష్యుడు వచ్చే ముందు నుంచే మీతో నేర్చుకుంటున్నాను. కానీ మీరు అతనికి మరింత నేర్పారు, నాకు అంతగా నేర్పలేదు. ఎందుకు? గురువు ఒక క్షణం మౌనం వహించారు. తర్వాత నవ్వుతూ అన్నారు, ముందుగా ఒక కథ విను, దాని తర్వాత నేను కారణం చెబుతాను. శిష్యుడు అంగీకరించాడు. అప్పుడే గురువు ఒక కథ చెప్పడం మొదలుపెట్టారు. ఒకసారి ఒక యాత్రికుడు తన మార్గంలో వెళ్తుండగా మధ్యాహ్నం గడియలో బాగా ఎండకొస్తుండటంతో అతనికి దాహం వేసింది. అతని దగ్గర నీళ్లు లేవు. ఆ చేసరికి దాహం తీర్చుకోవడానికి దగ్గరలో చూశాడు. కొంత దూరం నడిచిన తర్వాత ఒక బావి కనిపించింది. అయితే ఆ బావి వద్ద నీళ్లను బయటికి తీయడానికి బకెట్ లేదని అతను గమనించాడు. బకెట్ లేకపోవడంతో అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొద్దిసేపటి తర్వాత మరో యాత్రికుడు అక్కడికి చేరాడు. అతనికి కూడా దాహం వేసింది. బావి వద్దకి వచ్చి నీళ్లు తీయడానికి బకెట్ లేదని చూశాడు. ఆ పైన చుట్టూ వెతికాడు. చివరికి ఒక బకెట్ దొరికింది. కాని తాడు దొరకలేదు. అప్పుడు అతను చుట్టుపక్కల దొరికిన పొడవైన గడ్డిని తాడుగా చేసేందుకు ప్రయత్నించాడు. కొద్దిసేపట్లో తాడు తయారైపోయింది. ఆ తాడుతో నీళ్లను బయటకి తీసుకుని దాహం తీర్చుకున్నాడు. తర్వాత గురువు ప్రశ్నించారు, ఇప్పుడు నువ్వు చెప్పు, ఎవరు ఎక్కువ దాహంతో ఉన్నారు? శిష్యుడు వెంటనే చెప్పాడు, గురువుగారు, రెండవ యాత్రికుడే ఎక్కువ దాహంతో ఉన్నాడు. అందుకే అతను నీళ్లు తీయడానికి ప్రయత్నించాడు. గురువు సంతోషంతో నవ్వి, నువ్వు చెప్పింది నిజం. రెండవ యాత్రికుడికి నీళ్ల మీద దాహం ఎక్కువగా ఉంది. అందుకే అతను శ్రమించి నీళ్లు తీయడం కోసం ప్రయత్నించాడు. అదేవిధంగా నీ సహశిష్యుడికి జ్ఞానంపై దాహం ఎక్కువగా ఉంది. ఆ దాహం తీర్చుకోవడానికి అతను కష్టపడుతున్నాడు. నువ్వు మాత్రం కష్టపడటం లేదు అని చెప్పారు. శిష్యుడు తన తప్పును తెలుసుకుని ఆ రోజు నుంచి కష్టపడడం మొదలుపెట్టాడు. మన జీవితాల్లో కూడా నేమాత్రం నేర్చుకోవాలనే దాహం అనేది ఎంతో ముఖ్యమైనది. మీరు మీ జీవితంలో విజయం సాధించాలనుకుంటే మీకు నేర్చుకోవాలనే దాహం ఉండాలి.
విజయం సాధించిన వారు ఎల్లప్పుడూ కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తిగా ఉంటారు. కొత్త సమాచారాన్ని శాశ్వతంగా పొందాలని ప్రయత్నించడం వాళ్లను విజయవంతులను చేస్తుంది. మనకు ఏదైనా వస్తువులో ప్రావీణ్యం ఉందని అనుకున్నప్పుడు ఇంకేమీ నేర్చుకోవాల్సిన అవసరం లేదని కొందరు భావిస్తారు. కానీ వారు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, మనం ఎప్పుడైనా కొత్త విషయాలు నేర్చుకోవచ్చు. మనం అందుకు సిద్ధంగా ఉంటే అందులో నుంచి జీవితంలో ఎన్నో అనూహ్యమైన విషయాలు నేర్చుకోగలము. అందుకే నేర్చుకోవాలనే దాహాన్ని ఎప్పుడూ తగ్గనివ్వవద్దు. ఎందుకంటే మీరు ఎంత ఎక్కువగా నేర్చుకుంటే మీ జీవితం అలా ఎదుగుతుంది. మీరు ఎప్పుడూ ప్రగతిలో ఉంటారు.